హాయ్ ఫ్రెండ్స్, మీరు cloth సరిపోదు అని అనుకున్నప్పుడు మనము front part back open front close prince cut ఎలా కట్ చేసుకోవాలి? చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయి ఫస్ట్ ఫ్రంట్ కట్ చేయాలన్నా బ్యాక్ కట్ చేయాలన్నా అర్థం కాదు కదా, అది ఎలాగనేది చెప్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, అయితే మనము ఎలా కట్ చేసుకోవాలని చెప్పే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చూసిన వాళ్ళు చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోకుండా front part cut చేసుకోవాలి. ఎందుకు front part cut చేసుకోవాలి అని అడుగుతున్నారు కదా. ఈ ఫ్రంట్ అనేది మనం ఇట్లా మర్చిపోయి ఇటు ఇటు కట్ చేసుకుంటే cloth పెద్దగా మీటర్ తీసుకోవాలి, కానీ మన cloth అంతా వేస్ట్ అయిపోతుంది. అదే ఫస్ట్ బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ ఓపెన్ సైడ్ వచ్చినా సరే ఇలా పెట్టుకున్నా సరే మనం ఫస్ట్ బ్యాక్ కట్ చేసుకున్నప్పుడు ఈ అంచులు ఈ వైపు పెట్టుకొని మనం బ్యాక్ కట్ చేసుకున్నా సరే, లేదు అంటే మనం ఫ్రంట్ కట్ చేసుకున్నా సరే, నేను ఎలాగనేది చెప్తాను, వివరంగా వినండి. నేనైతే ఇప్పుడు ఫ్రంట్ కట్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే మనకు బ్యాక్ ఏ దానికైనా బ్యాక్ యూజ్ అయినట్టు బ్యాక్ ఇలాగా ఉక్స్ పెట్టేసుకొని ఓన్లీ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత మన మెజర్మెంట్ అయితే చేసుకోవాలి. చుట్టుకొలత ఇక్కడ డాట్స్ వదిలిపెట్టాలి, ఇక్కడ ఖర్చు పెట్టాలి. ఇక్కడ ఖర్చు లేదు కాబట్టి మనం 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ వాళ్ళది ఎంత ఉందో అంత నెక్ అయితే ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. అయితే నేను ఒక్క చిన్న పాయింట్, ఫస్ట్ మనం హైట్ పెట్టుకునేటప్పుడు హైట్లో నుంచి మనం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందాం. ప్రిన్స్ కట్ కదా, ఇక్కడ మనకు ప్రిన్స్ కట్కి ఒక 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలని తెలుసు కదా మీకు అందరికీ. తెలియని వాళ్ళు ఉంటే ఇప్పుడు చూడండి, వినండి. ఇక ముందు భాగంకు ప్రిన్స్ కట్కి 1 ఇంచ్ ఎక్కువ ఉండాలి మనకు. ఎందుకు అనేది కుట్టేటప్పుడు వీడియోలో మీరు గమనిస్తే అర్థమవుతుంది. మీకు క్లియర్గా అర్థం కాకపోతే నన్ను నాకు కామెంట్ చేయండి, మీకు కుట్టే వీడియో పెడతాను. ఓకే, తర్వాత హైట్ అయిపోయింది, చుట్టుకొలత అయిపోయింది. ఈ హైట్లో ఇది కుట్టుకి ఇలా లైన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కింది నుంచి సంక, కానీ ఇది బోట్ నెక్, ఇది బోట్ నెక్ బ్లౌజ్ ఇచ్చిండ్రు ఇగో. కానీ మనం కుట్టేది V neck, front back V neck. కాబట్టి మనం ఎలా మార్చుకోవాలి, మన షోల్డర్ డిసైడ్ ఎట్లా చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఈ బ్లౌజులు మనకు అవసరం లేదు, అవసరం లేదు అంటే ఒకటి ముందు పార్ట్ అయితే చూసుకోవాలి. ముందు చెస్ట్ పాయింట్ ఎంత ఉంది. చాలా మంది కామెంట్ చేస్తున్నారండి, సైజు చెప్పి కామెంట్ చేసి 40 సైజు 35 సైజు ఇట్లా చెప్పండి అని. అలా చెప్తే నేను ఎట్లా చెప్పాలి? కిందిది పైన చెప్తే చెప్తారు అని అంటారు వేరే వాళ్ళు.
కావచ్చు. కానీ నాకేమనిపిస్తుంది అంటే డీప్ నెక్ తొడిగితే హై నెక్ తొడిగితే డీప్ నెక్లలో నార్మల్ డీప్ పెట్టుకుంటే ఒక మెజర్మెంట్ ఉంటుంది, చాలా డీప్ పెట్టుకుంటే ఒక మెజర్మెంట్ ఉంటుంది. నాకు అలా ఎలా చెప్పాలో అర్థం కాలేదు. మన ఛానల్లో అయితే సైజుని బట్టి అని మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అయితే కంపల్సరీ మనము సైజుని బట్టి చెప్పే మెజర్మెంట్ మీరు ఇలా డ్రా చేసుకోండి. అది ఓకే, మీరు ఏ సైజు అయినా సైజు ఇక్కడ 35 అంటే ఇక్కడికి వచ్చేస్తే మీరు 40 ఇక్కడ డ్రా చేసుకోండి. కానీ మీరు డీప్ని బట్టి నెక్ డిసైడ్ చేసుకోండి. ఈ నెక్ డిసైడ్ వల్ల మీకు ఇది సంక రౌండ్ ఇదైతే కుదురుతుంది, అదొక్కటి చూసుకోండి. ఓకే, చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. నేను ఎలా పెట్టుకున్నాను ఏందనేది. మనమైతే చెస్ట్ పాయింట్ మెజర్మెంట్ చేసుకుందామని చెప్పాను కదా. ఇగో ఇలా డబుల్ ఫోల్డ్ చేసి ఇలాగా మనం లాగొద్దు, ఇది క్రాస్ కాకుండా లాగొద్దు. ఎలా మెజర్మెంట్ చేసుకోవాలంటే ఈ సంక పాయింట్ నుంచి ఇలాగ పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇగో 9 ఇంచెస్ ఉంది. ఈ 9 ఇంచెస్ని ఈ చెస్ట్ ప్లేస్లో మనం 9 ఇంచెస్ పెట్టుకోవాలి. కానీ ఇది ఇక్కడనే ఎలా పెట్టినావు అంటే ఫస్ట్ షోల్డర్ డిసైడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది ఒక పాయింట్, ఎక్కడైనా ఈ పాయింట్ పెట్టి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనకు షోల్డర్ డిసైడ్ అవుతుంది కాబట్టి. కానీ మళ్ళీ మన నెక్ డిసైడ్ కావాలి, హై నెక్ డీప్ నెక్ ఏది అనేది. అంటే దీన్ని మనకు వీ నెక్ పెట్టమన్నారు, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు వీ నెక్. కానీ ఫ్రంట్ డీప్ ఎంత ఉంటుంది అందరికీ? నార్మల్గా హైట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి 6 నుంచి 7, 7.5 మధ్యలో ఉంటుంది. అంటే వీ నెక్ అయితే. నార్మల్ నెక్ అయితే 6, 6.5 వరకే ఉంటుంది, ఎక్కువ ఉండదు. 5, 5 నుంచి 7 వరకు ఉంటుంది. ఓకే, అయితే మనం ఏం చేద్దామంటే ఇక్కడ డీప్ ఎక్కువ ఉంటుంది ప్లస్ ఇది 9 ఇంచెస్ ఉంది కాబట్టి మనము ఈ షోల్డర్ అనేది 5.5 పెట్టుకుందాం. 5.5 పెట్టుకొని ఈ ఫీట్ అనేది 3 ఇంచులు ఉంచుకుందాము. టోటల్గా 5.5. ఓకే, ఇగో ఇలాగా క్లారిటీగా చెప్పినాను చూడండి. ఇక అది మిగతాది ఎంత, 2.25, 2.5, దీనికి 5.5 అయితే ఇది 2.5. ఎందుకంటే వీ నెక్ క్లోజ్ అవుతుంది కాబట్టి 2.5 పెట్టుకుంటున్నాం. ఇక్కడ క్లోజ్ రావడం వల్ల మనకు నెక్ పడిపోదు, అదొక్కటి మీ మైండ్లో ఉంచుకోవాలి. అదే క్లోజ్ అయితే ఇక్కడ 2 ఇంచులే పెట్టుకోవాలి ఈ చెస్ట్ పాయింట్ ఉన్న వాళ్ళకి. అలాగా మీరు ఆలోచించుకోవాలి. ఓకే, ఇవి నార్మల్గా వీ నెక్ కాబట్టి 2.5 మెడ పెట్టుకున్న, 3 ఇంచులు ఇది పెట్టుకున్నా, అంటే 5.5 టోటల్గా. ఇది 5.5 పెట్టుకున్నప్పుడు ఏం చేయాలి, ఇది 5.5 పెట్టుకోవాలి. ఓకే, ఇది 5.5నే పెట్టుకోవాలి, ఎందుకంటే చంక డౌన్ అనేది 5.5 పెట్టుకొని చూడండి ఒకసారి. పెట్టుకొని చూస్తే మీకు రౌండ్ లోతు అంటే మీ ఆర్మ్ రౌండ్ అనేది వీళ్ళంతా ఉందా చూసుకోండి, చెక్ చేసుకోండి ఒకసారి.
7.5 ఉంది వాళ్ళది కూడా, మనకు కూడా ఇది 7.5 వచ్చేసింది. అంటే ఇక్కడ నుంచి పెట్టే 9 ఇంచెస్, ఇక్కడ నుంచి పెట్టే ఆర్మ్ రౌండ్ కరెక్ట్ వచ్చింది అనుకో మన బ్లౌజ్ పర్ఫెక్ట్ వస్తుంది అని అన్నట్టు. మనకి ఇక్కడ కరెక్ట్ రాకపోతే ఇది ఆర్మ్ రౌండ్ లెంత్ ఎక్కువైందా తక్కువ అయిందా లేకపోతే నెక్ పెట్టుకుంటాం ప్రాబ్లం అయిందా అనేది ఒక్కసారి ఆలోచించుకొని చూడండి. మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. హాఫ్ ఇంచులా ఈ హాఫ్ ఇంచుల తేడా ఏమి కాదు. ఒకవేళ మీకు ఈ షోల్డర్ లావ్ అనిపిస్తే కుట్టు కొంచెం పీటు కుట్టిన తర్వాత కట్ చేసుకొని కుట్టేసుకోవచ్చు. ఈ సంక చిన్నగా అనిపిస్తుంది మన కుట్లు అనేటివి, ఇది దాటి వెళ్ళిపోయింది చేతులది, ఇది చిన్నగా అయింది అని అన్నప్పుడు మనం ఆ ప్లేస్ వరకు కుట్లిప్పి కూడా మనం ఈ సంక రౌండ్ అనేది కొంచెం దించుకోవచ్చు. మీరు ఆ టైంలో అయినా చేసుకోవచ్చు. నేను చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను. మీ స్టిచ్చింగ్ వీడియోలు సరిగా చూడట్లేదు, స్టిచ్ కటింగ్ ఏ చూస్తున్నారని కటింగ్ చెప్తున్నా, కామెంట్ చేయండి. ఏదన్నా పెట్టమన్నప్పుడు కంపల్సరీ పెడతాను. పెట్టలేకపోతే కొంచెం ప్రాబ్లం ఉండి పెడతలేదు, లేట్ అయినా సరే పెడతాను. ఓకే, ఇగో ఇది మన వీడియో. దీంట్లో ఏమర్థమైంది అంటే ఇది నెక్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత తీసుకోవాలి, నేనైతే ఇది క్లోజ్ అవుతుంది కాబట్టి ఈ డీప్ నెక్కి 7 తీసుకున్నా. 7 తీసుకొని 7కి బాక్స్ వేసిన. బాక్స్ వేసిన తర్వాత వీ నెక్ అంటే అచ్చం వీలాగా గీయొద్దు, గీస్తే మనకు అనేది లుక్ పోతుంది. నెక్ హై నెక్ లాగా పెట్టినప్పుడు వీలాగా గీయాలి. ఇది డీప్ నెక్ కదా వెనక ముందు, అప్పుడు గీయొద్దు. ఎందుకంటే ఒక 1 ఇంచ్ వరకు మనము ఈ లైన్ సేమ్ టచ్ చేయాలి. టచ్ చేసి మనం ఇలాగా ఈ డౌన్ కంటే ఒక పావు ఇంచు మనం ఇలా ఒక లైన్ వేసుకోవాలి. ఈ లైన్ వేసుకున్న కదా, వేసుకున్న తర్వాత వి షేప్లోనే కొంచెం బ్రాడ్గా తీసుకోవాలి. ఒక 2 పాయింట్స్ అంతా బ్రాడ్ తీసి ఈ లైన్కి ఈ లైన్ కలుపుకొని చూడండి. మీరు మీకు కుడుతుంటే అట్లనే వచ్చేస్తుంది, అయ్యో భయపడి కుట్టలేము అని అనుకోవద్దు. కుడితే మనకు వచ్చేస్తుంది కంపల్సరీ. ఒకసారి చిన్న మిస్టేక్ చేసినా నెక్స్ట్ సారి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మన ప్రిన్స్ కట్ కాబట్టి పైనుంచి 10 ఇంచెస్ అంటే వీళ్ళ బ్లౌజ్ చూసుకున్నా. ఒకవేళ చాలా మందికి ఎక్కువ తేడా ఏమి ఉండదు, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ ఉన్న వాళ్ళకి అంత చాలా మట్టుకైతే 10 ఉంటుంది. నార్మల్గా చూసుకొని 10 వేసుకోండి. ఈ 10 ఇక్కడ పెట్టుకున్నారు, కానీ ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత పెట్టుకున్నారు, ఇది 4 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇది కూడా మన బ్లౌజ్ ప్రకారము ఈ చెస్ట్ వేస్ట్ ప్రకారంగా పెట్టుకోవాలి. చాలా మట్టుకైతే తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకైతే చెప్తాను. ఇదిగోండి, మనం ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 10 ఇంచెస్ అని తెలిసింది కదా, మళ్ళీ ఇక్కడ 4 ఇంచులు. ఈ 4 ఇంచులు పెట్టుకున్న తర్వాత ఈ 4 ఇంచెస్ ఇక్కడ ప్లస్ ఈ కింది లైన్లో కూడా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇది ఒక లైన్ వేసుకోవాలి. కింది నుంచి ఇది ఒక లైన్ 10 ఇంచెస్ పెట్టుకున్న దగ్గరికి వేసుకోవాలి. వేసుకొని మనము ఈ ప్లేస్ నుంచి మనం ఈ సంక లోతు వరకు మనం ఒక షేప్ లాగా ఇట్లా ప్రిన్స్ కట్కి ఒక షేప్ లాగా అయితే మనం ఒక డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మన సంక డౌన్ ఈ సంక రౌండ్ గీసినప్పుడు మనం డాట్ వేసుకుంటప్పుడు ఎలా షేప్ ఉంటుందో మనకు ఆ షేప్ విధంగా దీన్ని దీంట్లో కలుపుకోవాలి. ప్రతి వాళ్ళకి తెలిసి ఉండాలి, ఇది నెక్ డీప్ ఉన్నా దీనికి కలవడానికి కొంచెం మీదికి రావద్దు, కొంచెం కిందికి రావద్దు అన్నట్టు చూసుకోవాలి. ఎన్ని ఇంచులు అని చెప్తే ఈ బాడీని బట్టి ఉంటది, ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క రకంగా ఉంటది. అది మీకు 4-5 సార్లు గీస్తే తెలిసిపోతది. నేను ఇప్పుడు ఈ వీ నెక్ కాబట్టి ఇక్కడ నుంచి ఎంత అని చెప్పాలి, డీప్ నెక్ వేరే కొలత ఉంటది. అందుకే ఒక మెజర్మెంట్ అనేది ఈ లోతు ప్లేస్ లా, ఈ డౌన్ తీసిన ప్లేస్ నుంచి ఇలా చూసుకోవాలి. చూసుకొని ఒక షేప్ చేసుకొని ఇక్కడ ఒక 1 ఇంచ్, ఇక్కడ ఒక 1 ఇంచ్ అయితే లైన్ చేసుకోవాలి. మన పాయింట్ వచ్చేసి ఇక్కడ 1 ఇంచ్ పెంచుకున్నారు కదా, ఈ 1 ఇంచ్ని ఎలా తగ్గిస్తారు, ఇగో ఈ ప్లేస్ నుంచి మళ్ళీ ఈ ప్లేస్ వరకు, అంటే ఇక్కడ మనం 2 ఇంచెస్ డ్రా మన డాట్ వచ్చేస్తుంది కాబట్టి కుట్లకు అటు ఇటు పోతుంది కాబట్టి మనం ఇక్కడ ఒక 1 ఇంచ్ పెంచుకోవాలి. ఈ 1 ఇంచును ఈ మెయిన్ ప్లేస్లకి, అంటే ఈ సంక డౌన్, ఈ సంక రౌండ్ ఉంటుంది చూడు, ఆ రౌండ్లకు కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఈ పాయింట్ అనేది ఇప్పుడు ఇక్కడికి జరిగిపోతుంది కదా, మనం స్టిచ్ చేసేసుకునేది ఈ పాయింట్ ఇక్కడికి జరిగిపోతుంది. ఈ జరిగిపోయిన ప్లేస్కి మనం ఈ ముందున్న డాట్ ప్లేస్ ఇక్కడ ఇలా టచ్ చేయాలి. మీరు ఇప్పుడు టచ్ చేసినా సరే మొత్తం ప్రిన్స్ కట్ అంతా రెడీ అయిపోయి, అంటే ఈ జాయింట్ రెడీ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద కింది పెట్టుకొని ఇక్కడ ఒక పట్టీలాగా వేస్తారు చూడు, అప్పుడు కట్ చేసుకున్నా సరే మీకు కొంచెం అర్థమయ్యేదాకా ఇలాగన్నట్టు. నేనైతే ఇప్పుడు ఇది కట్ చేస్తున్నా. ఇది కట్ చేసి, ఇది కట్ చేయను ఇప్పుడు, ఈ ప్రిన్స్ కట్ కట్ చేసుకున్నాక కట్ చేస్తా. కానీ అంతలోపు మనం బ్యాక్ పెట్టుకోవాలి కదా. ఇప్పుడు ఇది ఫ్రంట్ కట్టింగ్, మనం బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి కాబట్టి దాని గురించి చూపిస్తాను ఇప్పుడు. ఇది షోల్డర్ చాలా సన్నగా వస్తుంది, వీ నెక్ కానీ డీప్ నెక్ వచ్చుడుకు సన్నగా వస్తుంది, హై నెక్ వస్తే పెద్దగా వస్తుంది. ఇది లోతు కూడా తీసేసుకున్నాం, ఇట్లాగా లోతు కూడా తీసేసుకోండి. ఇది ఇప్పుడు మనం ఇది కట్ చేయాలి, కానీ ఇప్పుడు నేను కట్ చేసుకోను, ఎందుకు మనం బ్యాక్ పార్ట్ పెట్టుకుందాం ఇలాగా. అంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఓపెన్ ఉండదు కాబట్టి క్లోజ్ సైడ్ పెట్టేసినాను. ఇప్పుడు బ్యాక్ అనేది ఓపెన్ ఉంటుంది, ఓపెన్ ఉంటుంది కాబట్టి మనం అంచుల వైపు నెక్ పెట్టుకొని స్ట్రేట్ కట్టింగు ఇలా షోల్డర్ జరుపుకొని ఇట్లా ఆర్మ్ జరుపుకొని ఒక లైన్స్ అయితే వేసుకోవాలి. సేమ్ లైన్స్ వేసుకుందాం. వేసుకున్నాక ఇక్కడ మన ఎత్తు, అసలు ఎత్తు ఇది కింది లైన్ మనం, ఎందుకంటే ముందు భాగం పెంచినాం కాబట్టి మనం ఇది వేసుకోవాలి, అది వేసుకోవద్దు, కన్ఫ్యూజ్ అయిపోతాం. వేసుకొని ఈ దీంట్లో మన బ్యాక్ పార్ట్ లెక్క ఈ నెక్ సైడ్ ఇది ఒక లైన్ వేసుకోవాలి. ప్లస్ మళ్ళీ షోల్డర్ సైడ్ వేసుకోవాలి. చుట్టూ నెక్ డ్రా చేస్తారు కదా, ఇంతకు ముందు అయితే ఎలా డ్రా చేస్తారో అలాగ అన్ని డ్రా చేయండి చుట్టూ.
ఇలాగా అన్ని డ్రా చేసేయండి. డ్రా చేసి ఇక్కడ లోతు పాయింట్ ఇప్పుడు ఇప్పటిదాకాకు ఉల్టా అన్నట్టు, అంటే మన డౌన్ ఇట్లా వస్తుంది అన్నట్టు ఆమ్ ప్లేస్లో. ఓకే, మనకి ఇది ముందు భాగము. సేమ్ బ్యాక్ పార్ట్ కూడా ఒక 1 ఇంచ్ వరకు డౌన్ చేసుకొని మనం ఇది ఎంత డీప్ పెట్టుకోవాలో అది మెజర్ చేసుకుందాము. ఇక్కడ సైడ్ మాత్రము మనం సైడ్ ఫస్ట్ పెట్టుకున్న మార్క్ ప్రకారంగానే మన చుట్టుకొలత కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. ఓకే, ఇది మాత్రం డ్రా చేసేస్తున్నాం. ఓకే, డ్రా చేసేసి బ్యాక్ పార్ట్ను ఈ ఫ్రంట్ పార్ట్ను తీసేద్దాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ సైడ్ ఉక్సు కాబట్టి ఇదిగోండి ఇలా ఉంది కదా, ఈ సైడ్ నుంచి వాళ్ళ ఉక్స్ ఎంత ఉంది ఇంత. ఓకే, ఇది సేమ్గా ఇలా పెట్టేసేయాలి. పెట్టేసి ఈ నెక్ని మనం ఒకసారి మార్క్ చేయాలి. సేమ్ ప్లేస్ వరకు మనం రౌండ్గా నార్మల్గా బాక్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది 1 ఇంచ్ వదిలేసి మనం ఇప్పుడు డీప్ డ్రా చేసుకోవాలి. డీప్ డ్రా చేసుకోవాలి. ఈ డీపును మనం ఇప్పుడు ఏం చేయాలి, ఈ కరువు లాగా చేసేయాలి. ఇలాగా ఇలాగా చేసేయాలి. ఇది రావడం వల్ల మనకి ఇక్కడ ఓపెన్ అయిపోయి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇంతే బ్యాక్ పార్ట్, దీంట్లో ఏమి లేదు. నెక్ ఒకటి, ఇది ఆర్మ్ లెంత్ ఒకటి, ఈ రౌండ్ రెండు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ మిడిల్లో డాట్స్ వస్తాయి. సేమ్ ఇది ఆర్మ్ ఇలాగే కట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay bye friends. Video చివరి వరకు మాత్రం చూడండి.